పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. యేసు తన శిష్యులను ఉద్దేశించుచు, పాపపు శోధనలు రాక తప్పవు, కానీ అందుకు కారకుడైన వారిని అనర్థము. ఈ చిన్నవారిలో ఎవరినైనా పాపము చేయుటకు పురికొల్పినచో అట్టివాని మెడకు తిరుగటి రాయ కట్టి వానిని సముద్రంలో పరదోయుట మేలు. జాగరూకులు కండు. నీ సోదరుడు తప్పిదము చేసిన ఎడల అతనిని మందలింపుము. అతడు పశ్చాత్తాపము పడిన ఎడల అతనిని క్షమింపుము. లూకా పదిహేడవ అధ్యాయం ఒకటో వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, యేసు చెప్పిన మాట చాలా స్పష్టమైన హెచ్చరిక. పాపపు శోధనలు వస్తాయి, కానీ ఇతరులను పాపంలోకి నెట్టి వానికి పెద్ద అనర్థం. మన ప్రవర్తనతో ఎవరు తక్కువ కాకూడదు. తప్పు చేసిన వారిని ప్రేమతో మందలించి పశ్చాత్తాపపడితే క్షమించాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, నా వల్ల ఎవరూ తడబడకుండా జాగ్రత్త పరచుము. తప్పు చేసిన వారిని ప్రేమతో సరిదిద్దే హృదయమును నాకివ్వుము తండ్రి. క్షమించే ఆత్మను ఇవ్వుము యేసయ్యా. ఆమేన్. God bless you.